హాయ్ అండి,
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నానండి.
ఓకే
ఈరోజు వచ్చేసి టాప్స్ కలెక్షన్ అయితే వీడియో ఇద్దాం మేడం. ముందుగా మన షాప్ అడ్రస్ చెప్తాము. Gunturలో అయితే ఉంటుంది, సిటీ మార్కెట్, షాప్ నెంబర్ రెండు వందల పంతొమ్మిది, Srilakshmi fashions and matching centre అనమాట. మన దగ్గర రెడీమేడ్స్ అయితే హైలైట్ మేడం. బాగా టాప్స్ కానీ త్రీ పీస్ సెట్స్ కానీ బాగా అడుగుతున్నారు. లాస్ట్ టైం వీడియో ఇచ్చాము, శారీస్ కూడా ఇచ్చాము, శారీస్ కూడా బాగా కదిలినాయి. ఇప్పుడు వచ్చేసి టాప్స్ ఇస్తున్నాము. ఈ రోజు కూడా ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం అనమాట. థౌజండ్కి త్రీ ఏదైనా తీసుకోవచ్చు,
ఓకే, చాయిస్ కస్టమర్ ఇష్టం అనమాట.
కస్టమర్ ఇష్టము. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళకి చూపిస్తున్నాం అనమాట. Umbrella tops pure Jaipur cotton అయితే చూపిస్తున్నాము. చూడండి, ఈ టాప్ అయితే ఆన్లైన్లో చూసే ఉంటారు మీరు, ఫోర్ ఫిఫ్టీ అలా పెట్టున్నారు. మన దగ్గర అయితే ఓన్లీ థౌజండ్కి త్రీ అంటే త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా పడుతుంది అనమాట.
అవునవునవును.
ఇలా ఉంటుంది మేడం. ఇదంతా కూడా కాలర్ నెక్.
Size madam?
ఇది వచ్చేసి size L size madam, L size.
Okay.
ఇందులో డబుల్ ఎక్స్ఎల్ కూడా అవైలబుల్గా ఉంది. ఎల్ అంటే ఫార్టీ విడ్త్ అయితే వస్తుంది అనమాట. అంటే ప్రింట్స్ లేకుండా ఇష్టపడే వాళ్ళు ఇలా అడుగుతారనమాట. ఇదంతా కూడా చాలా పెద్ద గేరా అయితే వచ్చేసింది అనమాట.
ఓకే.
ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అనమాట. సింగిల్ పీసెస్ కాబట్టి మనకి ఎంత తక్కువ రేటుకి అయితే వస్తున్నాయి అనమాట. మామూలుగా అయితే రావు. ఇంకొక నెక్స్ట్ ఇది వచ్చేసి pure cotton, Jaipuri cotton అనమాట.
Pure cotton. అవును.
జైపూర్ కాటన్. ఈ కాటన్స్ వచ్చేసి మనకి మాల్స్లో చాలా థౌజండ్స్లో అమ్ముతారు, అది మనకు తెలిసిన విషయమే. మన దగ్గర వచ్చేసి చాలా తక్కువ ప్రైస్లో అయితే ఇస్తున్నాము. ఇలా సింగిల్స్ వస్తాయి కాబట్టి ఇదంతా కూడా ఇట్లా వస్తుంది అనమాట. ఈ సైడ్ వచ్చేసి ఈ రోప్స్ మేడం, ఇలా సైజ్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అనమాట.
ఆహా, వెస్ట్ పార్ట్ దగ్గర మనకి అడ్జస్ట్ అయ్యేటట్టా.
డిజైన్గా ఇలా ఇలా చేసుకోవచ్చు.
నైస్ అండి. విత్ మనకి వచ్చరికి ప్యూర్ కాటన్ వస్తుందండి, కంప్లీట్ ప్యూర్ కాటన్ వస్తుంది.
ఇందులో వచ్చేసి అన్ని సైజెస్ ఉన్నాయి.
ఇందులో మేడం అన్ని సైజెస్ ఉన్నాయా?
ఆ సైజెస్ అన్నీ ఉన్నాయండి. ఫ్రంట్ వచ్చేసి ఇట్లా బటన్స్ అయితే ఇస్తారనమాట. ఫ్రంట్ స్మాల్ కట్ అయితే వస్తుంది.
ఓకే.
ఇవి హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. క్వాలిటీ వైజ్ అయితే అసలు చాలా బాగుంటది అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది ఆలియా కట్ మేడం. ఇది కూడా ఎల్ సైజ్లో చూపిస్తున్నాము.
ఓకే అండి, ఎల్ సైజులో
మల్టీ కలర్ అనమాట. ఇలా వస్తుంది. క్వాలిటీ వైజ్ అయితే అసలు చాలా బాగుంటుంది.
క్రీమ్ మీద మనకి మల్టీ కలర్ కాబట్టి చాలా బాగుంది లుక్. అండ్ నెక్కి వచ్చేసరికి మనకి సీక్వెన్స్ అండ్ మనకి పర్ల్స్ వర్క్ అయితే వచ్చిందనమాట.
ఇలా వస్తుంది.
సైజ్ వచ్చేసరికి ఎమ్ ఎల్ సైజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ప్రైస్ వచ్చేసరికి వీడియో మొత్తం మీద మీరు ఒక్కసారి కనుక చూసుకున్నారంటే any three triple nine rupees అండి. Guntur city market market Srilakshmi fashions and matching centre.
Any three thousand rupees అంటే అసలు ఇంతకు ముందు కూడా చాలా హైలైట్ అయింది మేడం వీడియో. ఇప్పుడు కూడా చాలా మంది అడిగారు మళ్ళీ డైలీ వేర్ టాప్స్ పెట్టండి, కాలేజెస్ రీఓపెన్ అవుతున్నాయి అని చెప్పేసి.
అవునవును.
అలాగే ఫీడింగ్ టాప్స్ కూడా ఇస్తున్నాం ఈరోజు వీడియోలో వచ్చేసి. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ చూపిస్తున్నాం మేడం. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
ఓకే, బ్యూటిఫుల్ ఎల్లో కలర్ అండి, షుబూరి షేడెడ్ అనమాట. విత్ మనకి
ఇది మనం ఇందాక చూసాం మేడం ఎం సైజ్లో, ఈ స్మాల్ సైజ్ అనమాట. ఇందులో అన్ని సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి.
బాగుంది. షిబూరి షేడెడ్ బాగుందండి. ఎల్లో ఇందులో కూడా ఉందండి డబుల్ ఎక్స్ఎల్ సైజు.
ఇది ఫ్రంట్ వచ్చేసి ఓపెన్ మేడం, అంటే ఫీడింగ్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు అనమాట, నార్మల్ వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు.
అవునవునవును.
ఇది కూడా M size thirty eight width అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి లెమన్ ఎల్లో,
బాగుంది.
లెమన్ ఎల్లో ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది అనమాట.
అవునవునవును.
ఇవన్నీ వచ్చేసి మనకి ఎమ్ ఎల్లులో అయితే చూపించాం మేడం. నెక్స్ట్ డబుల్ ఎక్స్ఎల్ లో కూడా చూపిద్దాం, ఎక్స్ఎల్ చూపిద్దాం.
షూర్ అండి. ఎక్సెల్కి వెళ్దామా?
నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్ లో చూపిస్తున్నాం మేడం, అంబ్రిల్లా టాప్స్ అనమాట. ఇది వచ్చేసి మంచి బ్లూ కలర్ అయితే చూపిస్తున్నాం అనమాట. నెక్ వచ్చేసి ఇట్లా రౌండ్ నెక్ వస్తుంది, ఇట్లా రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. హ్యాండ్స్ కూడా ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. చూడండి విడ్త్ కూడా అసలు చాలా పెద్ద విడ్త్ అయితే వచ్చింది. ఎక్సెల్ అంటే ఫార్టీ టూ వస్తుంది మేడం వీటిల్లో, బ్రాండెడ్ టాప్స్ కాబట్టి. వీటిల్లో కూడా అన్ని సింగిల్ పీసెస్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు అయితే చక్కగా యూజ్ చేసుకోండి వీడియోని అయితే మాత్రం.
మీరు ఏ సైజ్ అయినా మూడు తీసుకుంటే చాలన్నమాట. మనకు వచ్చరికి థౌజండ్కి త్రీ అయితే వస్తాయి. మంచి green colour combination, umbrella pattern,
ఇది వచ్చేసి కొంచెం సైజ్ తగ్గుతుందండి. ఇది వచ్చేసి ఎల్ ఎమ్ వాళ్ళు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇందులోనే కలర్ కూడా ఒకటైతే అవైలబుల్ గా ఉంది.
Alia neck, real mirror.
అంటే థౌజండ్ రూపీస్కి ఇది థౌజండ్కి త్రీ పెట్టే టాప్స్ అయితే కాదండి, ఇవన్నీ సింగిల్స్ వస్తాయి కాబట్టి తక్కువ ప్రైజ్లో అయితే ఇస్తున్నాము. మంచి ఐటమ్ అనమాట, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది టాప్ వచ్చేసి ఇట్లా వస్తుంది అనమాట.
చాలా బాగుంది. ఫ్రంట్ అంతా కూడా మనకి సీక్వెన్స్, థ్రెడ్ వర్క్, సమోసా లేసు, హ్యాండ్స్కి డ్రెస్.
ఇది వచ్చేసి హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా మన కింద ఏదైతే వస్తుందో ప్యాచ్ అయితే ఇస్తారనమాట. సైడ్ అమ్మటే ఇట్లా రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇందులోనే ఇంకొక ఆరెంజ్ కలర్ ఉంది మేడం. అసలు ఇవైతే ఈ టాప్స్ అయితే అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు అనమాట, ఎందుకంటే బ్రాండెడ్, కంప్లీట్ బ్రాండెడ్ అనమాట.
ఓకే ఓకే క్వాలిటీ కూడా చాలా హెవీ ఉందండి, చాలా హై ఉందన్నమాట.
అన్ని సింగిల్స్ ఉన్నాయి కాబట్టి మనం ఈ రేట్ అయితే ఇచ్చేస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా మనం four hundred four fifty sale చేసినాయి అనమాట. మన కొనుగోలు కంటే కూడా తక్కువ రేట్లో కొన్ని పీసెస్ పెట్టేస్తున్నాం అనమాట, ఎందుకంటే సింగిల్స్ ఇస్తున్నాం కాబట్టి ఎవరు మిస్ చేసుకోవద్దండి. వీడియోని అయితే చక్కగా యూస్ చేసుకోండి. ఇది వచ్చేసి లైట్ ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది, ఇట్లా లీఫీ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట. హ్యాండ్స్ కూడా ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి అనమాట.
ఓకే,
ప్యూర్ రేయాన్ అయితే వస్తుంది. Next red colour. ఈ రెడ్ కలర్ వచ్చేసి మనకి కాలర్ నెక్ అయితే వస్తుంది అనమాట.
హై కాలర్ నెక్ వచ్చేసి సీక్వెన్స్తో మనకి డిఫరెంట్ లేస్ వర్క్ లా ప్రొవైడ్ చేశారు.
ఇది వచ్చేసి hands three by fourth hands అయితే వస్తాయి.
అండ్ ఇలా మనకి వచ్చేసరికి
ఫిష్ కట్ మోడల్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇలా వస్తాయి. కొన్ని అయితే ప్లెయిన్ కూడా వస్తాయి అనమాట ఇలాగ.
నైస్ అండి. త్రిబుల్ త్రీ పడ్డట్టు.
త్రిబుల్ త్రీ అండి, త్రిబుల్ త్రీకి అయితే రావు,
అవునవునవును, నైస్.
ఇలా వస్తుంది.
నైస్ అండి, చాలా బాగుంది.
ఎక్సెల్లో కూడా అసలు చాలా కలెక్షన్ ఉంది మేడం. ఇవన్నీ కూడా ఎక్సెల్ పీసెస్ చూపిస్తున్నాం. వెస్ట్రన్ టైప్ కూడా ఉన్నాయి అన్నమాట ఇందులో.
వెస్ట్రన్ కూడా ఉంది.
ఇలా హ్యాండ్స్ కూడా ఇట్లా డబల్ లేయర్ అయితే వస్తుంది అనమాట. వెస్ట్రన్ సైజ్ వెస్ట్రన్ మోడల్లో కూడా ఉన్నాయి. అలాగే మంచి ప్యూర్ రేయాన్లో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి పాయిల్ ప్రింట్ అనమాట.
హెవీ ఫాయిల్ ప్రింట్ అయితే వస్తుందన్నమాట.
మంచి green colour, Bottle green అనమాట.
And bottle green colour.
ఇందులో ఎక్సెల్ కూడా ఉన్నాయి మేడం. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కూడా ఉంది. ఇది వచ్చేసి ఎక్సెల్ పీస్ అయితే చూపిస్తున్నాము.
సో బాగుంది నావీ బ్లూ మీద.
ఇది వచ్చేసి నైరా కట్ వస్తుంది మేడం. నైరా కట్ ఇట్లా వస్తుంది అన్నమాట. అసలు చాలా బాగుందండి కలెక్షన్ అయితే, అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు.
Okay, so one more beautiful green colour అండి. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజెస్ అనమాట. థౌజండ్కి త్రీ అయితే వస్తాయి.
ఇది వచ్చేసి పింక్ అండి. ఈ పింక్ చూడండి అసలు చాలా బాగుంది. పార్టీ వేర్ టాప్ లాగా ఉందన్నమాట. అసలు విడ్త్ కూడా మనకి డబుల్ ఎక్సెల్ వాళ్ళకి సరిపోయేంత విడ్త్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి ఫార్టీ వస్తుంది అన్నమాట.
ఓకే, ఫార్టీ టూ వస్తుంది ఎక్సెల్ కాబట్టి.
ఫార్టీ టూ వస్తుంది ఎక్సెల్ అంటే, ఫార్టీ టూ వస్తుంది బ్రాండెడ్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది yellow colour madam. Yellow
Really mirrors.
ఈ ఎక్సెల్ సైజులో ఈ కాస్ట్లోనే ఇది వచ్చేసి వెస్ట్రన్ టాప్ అనమాట.
సో మంచి
ఇది వచ్చేసి హ్యాండ్స్ లోపల ప్రొవైడ్ చేస్తారు మేడం. హ్యాండ్స్ అయితే లోపల ప్రొవైడ్ చేస్తారు. అసలు క్లాత్ అయితే టచ్ చేసి చూడండి, అసలు చాలా బాగుంటుంది క్వాలిటీ వైజ్ అయితే. ఇలా ఉంటుంది.
Really nice.
ఇవన్నీ కూడా సింగిల్ కలర్సే వస్తాయండి. ఇందులో కలర్స్ అయితే ఎవరు అడగొద్దు. ఇలా వస్తుంది టాప్.
మీకు ఏ పీస్ నచ్చితే ఆ పీస్ ఆర్డర్ పెట్టుకోవాలి, కానీ అందులో కలర్స్ మాత్రం అడగండి దయచేసి. Light green, design బాగుందండి.
ఇందులో కూడా సైజెస్ ఉన్నాయి మేడం.
ఏమేమి సైజెస్ ఉన్నాయి మేడం?
ఇందులో వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ ఉన్నాయి, త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా ఉన్నది. L, M, X L, double X L అట్లా ఉన్నాయి అన్నమాట.
Dark tomato red border.
ఇది ఇది వచ్చేసి ఖద్దర్ మోడల్లో వస్తుంది మేడం. ఖాదీ ఖద్దర్ టైప్లో ఉంటుంది. ప్యూర్ కాటన్, జైపూరి కాటన్ అనమాట. ఎక్సెల్ అంటే ఇదిగోండి ఫార్టీ టూ విడ్త్. ఇవన్నీ కూడా బ్రాండెడ్ కుర్తీస్.
ఇది వచ్చేసి బ్లూ కలర్.
ఇందాక ఎమ్ ఎల్లో చూసాం కదండి,
అవునండి, ఇది వచ్చేసి ఎక్సెల్, ఎక్సెల్.
ఎక్సెల్లో కూడా ఉంది.
ఇది డబుల్ ఎక్సెల్ లో కూడా ఉంది పీస్ వచ్చేసి అంటే ఇక్కడ ఇది వరకు ఇంకో వేరే షాప్ ఉండాలా?
ఓకే ఓకే.
నెక్స్ట్ వచ్చేసి సైజ్ మారింది మేడం. ఇది వచ్చేసి double X L size. Double X L size అయినప్పటికీ కూడా రేట్ అయితే మారలేదు, సేమ్ రేట్ లోనే ఇస్తున్నాను. చక్కగా యూజ్ చేసుకోండి అందరు వీడియోని అయితే.
సో బ్యూటిఫుల్ అండి.
ఇది వచ్చేసి మనకి ఎల్లో కలర్ అయితే ఓపెన్ చేసి చూపించాం మేడం. అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది. ఫ్రంట్ అంతా బటన్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి ప్రిల్స్ వస్తాయి. త్రీ లేయర్స్ ప్రిల్స్ అయితే వస్తుంది అనమాట.
త్రీ లేయర్స్ వచ్చిందనమాట ఓవరాల్గా.
పక్కాగా డబుల్ అంటే ఫార్టీ ఫోర్ విడ్త్ అయితే వస్తుంది మేడం.
పక్కా కనిపిస్తుందండి బాగా size, no doubt.
forty four వస్తుంది. ఇది వచ్చేసి three by fourth hands వస్తుంది.
Hands
కాలర్ నెక్ అయితే వస్తుంది అనమాట. మంచి మస్టర్డ్ ఎల్లో కలర్ అయితే ఓపెన్ చేసి చూపించాము. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ మేడం. ఇది ఇది కొంచెం షార్ట్ లెంత్ అయితే వస్తుంది అనమాట.
షార్ట్ లెంత్ కావాలనుకునే వాళ్ళకి ఇలా ఫ్యాబ్రిక్ బాగుందండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మేడం. ఇవన్నీ కూడా సింగిల్ పీసెస్ అనమాట. ఇలా వస్తుంది. ఇది ప్యాటర్న్ వచ్చేసి మనకి డిఫరెంట్గా అయితే వస్తుంది. సింగిల్ కలర్సే వస్తుంది.
అవును.
ఇది మనం ఇందాక కూడా ఓపెన్ చేసి చూపించామన్నమాట, అందుకని ఇప్పుడు ఓపెన్ చేయట్లేదు. డబుల్ ఎక్స్ఎల్లో కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి బ్లాక్, బ్లాక్ లోనే ఇది అంబ్రిల్లా ప్యాటర్నే వస్తుంది మేడం.
అంబ్రిల్లా, అవును.
అంబ్రిల్లా. ఇది నెక్ వచ్చేసి ఇట్లా వీ నెక్ అయితే వస్తుంది. వీ నెక్ మోడల్లో వస్తుంది. హ్యాండ్స్ ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇది కూడా పక్కాగా ఫార్టీ ఫోర్ విడ్త్ అయితే వస్తుంది అనమాట.
ఫార్టీ ఫోర్ విడ్త్ అయితే వస్తుంది.
ఎవరు మిస్ చేసుకోవద్దండి, మంచి కలెక్షన్ అయితే చూపిస్తున్నాం ఈరోజు.
సో బ్యూటిఫుల్ మనకి వచ్చరికి ఆర్మీ గ్రీన్ అండి. అండ్ మనకి ప్యూర్ ప్యూర్ కాటన్ అనమాట. కిందంతా కూడా మనకి బార్డర్ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఫ్రంట్ వచ్చేసరికి మనకి రౌండ్ కాలర్ నెక్ వచ్చేసేసి మనకి ఫోర్ బటన్స్ అయితే ఇచ్చేసారు. టూ బటన్స్ వరకు మీకు రిమూవబుల్ అండి. హ్యాండ్స్ వచ్చేసరికి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్
ఇది వచ్చేసి రేయాన్ లోనే మేడం. మనకి ఇట్లా నడుం దగ్గర ప్రిల్స్ అయితే వస్తాయి అనమాట. మనకు ప్లెయిన్ కావాలి, డీసెంట్ గా అసలు ఏం వద్దనుకున్న వాళ్ళు ఇలాంటివి అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఇలాగా
ఇందులోనే కలర్ అయితే ఒకటి ఉంది. ఇది మెరూన్ కలర్ లో అయితే చూపిస్తున్నాం మేడం. కాటన్ కాటన్ కొంచెం నీ లెంత్ వరకు అయితే వస్తుంది అనమాట టాప్. ఇట్లా వీ నెక్ అయితే వస్తుంది.
వీనెక్ ప్రొవైడ్ ఉంది, బాగుందండి.
ఇలా రోప్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. హ్యాండ్స్ కూడా వచ్చేసి ఇట్లా హాఫ్ హ్యాండ్స్ అయితే వస్తాయి అనమాట. లోటస్ డిజైన్ అయితే ఇచ్చేసాడు.
బాగుంది లోటస్ డిజైన్తో మంచి డ్రాగన్ ఫ్రూట్ కలరు. ఇది కూడా ఫ్యాబ్రిక్ ఎంత బాగుందండి.
చాలా బాగుంటుంది మేడం. ఇది కూడా మనకి ఆలియా నెక్లు అయితే వస్తుంది అనమాట. అంబ్రిల్లా టాప్. దీనికి ప్లస్ వచ్చేసి సైడ్ అమ్మటే పాకెట్ ఉంటుంది అనమాట. ఇందులో పాకెట్ కుర్తి.
పాకెట్ కుర్తీ అనమాట. మంచి అంబ్రెల్లాలో పాకెట్ కుర్తీ విత్ మనకి వచ్చేసరికి
ఇందులో వచ్చేసి మనకి కలర్స్ ఉన్నాయి మేడం. సేమ్ డిజైన్ లో త్రీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి అనమాట.
ఇది వచ్చేసి black colour.
So Black.
Black లో అంబ్రిల్లా ప్యాటర్న్ ఇట్లా why neck model అయితే వస్తుంది. ఇవన్నీ బటన్స్ అన్నమాట. ఇందులోనే మనకి నైరా కట్ మోడల్లో ఇంకొక టాప్ అన్నమాట.
ఓకే.
ఇట్లా రాణి కలర్ లో వస్తుంది అన్నమాట. ఇది బ్లాక్ లో మనకి
Digital floral
digital print అయితే వస్తుంది. ఇది వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది మేడం.
crush యాక్సెసరీ వచ్చిందా?
ఇది
Left side western.
అంటే వెస్ట్రన్ మోడల్. మనం Western models లో ఇవి మొత్తం అమ్మేసాం, సింగిల్ పీస్ ఉంది కాబట్టి వీటిల్లో కలిపి ఇచ్చేస్తున్నాం అనమాట. ఇది కూడా మనకి ఇట్లా రౌండ్ నెక్ అయితే వస్తుంది, అంటే సెమీ కాలర్ నెక్ అయితే వస్తుంది అనమాట.
Okay.
ఇట్లా బటన్స్ కూడా టూ బటన్స్ వరకు ఓపెన్ అవుతాయి అనమాట.
ఓపెన్ అవుతాయి.
ఇట్లా హ్యాండ్స్ కూడా ఇట్లా వస్తుంది. మంచి రాణి కలర్ లోనే ఇంకొక డిజైన్.
ఓకే అండి.
కలర్స్ కూడా అన్ని కలర్స్ మిక్స్ అవుతున్నాయి మేడం చక్కగా.
సో డార్క్ మనకి నెమలి పింఛం గ్రీను, కింద మనకి lace and side Naira and neck Naira వరకు.
నైరా బ్లాక్,
సో బ్లాక్ మీద
బ్లాక్ మీద మనకి పాయిల్ ప్రింట్ అయితే వస్తుంది, ప్యూర్ కాటన్ మీద మేడం. ఇవన్నీ కూడా బ్రాండెడ్ టాప్స్, చక్కగా అయితే యూస్ చేసుకోండి. ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. ఇందులో కలర్ ఉంది, green colour, bottle green.
Okay.
ఈ బాటిల్ గ్రీన్ వచ్చేసి మనం ఇంకో సైజులో ఎక్సెల్ లో ఓపెన్ చేసి చూపించున్నాము.
ఇది మాత్రం ఫ్యాబ్రిక్ మస్తుందండి.
ఫ్యాబ్రిక్ వైజ్ అయితే అసలుకి క్వాలిటీ వైజ్ మనం చాలా మంచిగా అయితే మెయింటైన్ చేస్తాం మేడం.
ఓకే.
చీప్ క్వాలిటీస్ అసలు అమ్మం అన్నమాట. ఇలా ఉంటాయి టాప్స్. ఇవన్నీ కూడా డబుల్ ఎక్సెల్లోనే చూపిస్తున్నాం అనమాట.
మంచి చిలక పచ్చ గ్రీను.
చిలక పచ్చ గ్రీన్ డబుల్ ఎక్సెల్ సైజెస్ చూపించాం కదా. నెక్స్ట్ ఫీడింగ్ టాప్స్ చూపిద్దాం మేడం.
ఓకే అండి.
ఫీడింగ్ టాప్స్ మేడం ఇవి. ఫీడింగ్ టాప్స్ లో వచ్చేసి ఎమ్ ఎల్ సైజులు అయితే చూపిస్తున్నాం అనమాట. ఇది కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇక్కడైతే ఓపెనబుల్ అనమాట.
ఫ్రంట్ మనకు ఓపెనబుల్ అనమాట.
ఫ్రంట్ ఇక్కడ ఓపెన్ అవుతుంది. ఇవి ఫీడింగ్ టాప్స్ అనమాట. ఫీడింగ్ టాప్స్ కూడా వీడియో చేయమని చాలా మంది అయితే అడుగున్నారు. ఈ కలంకారీలో వచ్చేసి single piece madam, red colour లో అయితే చూపిస్తున్నాము.
ఇవి కూడా సింగిల్ పీసెస్ అండి.
సింగిల్ పీసెస్ అండి ఇవి కూడా.
గ్రీన్ అండి.
ఇది వచ్చేసి గ్రీన్ కలర్. ఇది వచ్చేసి ఎం సైజ్ వస్తుందండి. విడ్త్ అయితే థర్టీ ఎయిట్ వస్తుంది.
అసలు అస్సలు మదర్ టాప్ లాగా ఫీల్ లేదండి.
ఇది అసలుకి జిప్ కూడా కనిపించదు మేడం, ఇందులో కలిసిపోయి ఉంటది అనమాట. కానీ క్వాలిటీ వైజ్ అయితే అసలు చాలా బాగుంటది. ఇది వచ్చేసి జైపూర్ కాటన్ అనమాట.
Okay.
Cottons, pure cottons. ఇది వచ్చేసి మస్టర్డ్ ఎల్లో మేడం. మస్టర్డ్ ఎల్లోలో ఎం సైజ్ అనమాట. ఇది కూడా విడ్త్ వచ్చేసి థర్టీ ఎయిట్ వస్తుంది.
ఎం సైజ్ వస్తుంది.
ఎం సైజ్ వస్తుంది.
నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అనమాట, రాయల్ బ్లూ.
బ్లూ.
ఇట్లా రోప్స్ కూడా వస్తాయి, ఫోర్త్ సైడ్ వస్తాయి మేడం రోప్స్ ఇలాగా. ఈ వీటికి కూడా జిప్స్ ఉంటాయి కానీ కనిపించదు.
అసలు బాగా ఇచ్చారండి జిప్స్ మాత్రం అస్సలు.
జిప్స్ కూడా చాలా బాగా ఇచ్చాడు. క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయి మేడం. తొందరగా ఫెయిల్ అవుతాయి పోతాయి అనడానికి కూడా లేవన్నమాట. ఈ స్మాల్ సైజులో వచ్చేసి ఈ కలెక్షనే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్లో ఉన్నాయి, అవి కూడా చూపిద్దాం.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి ఎక్సెల్ సైజ్ మేడం. ఇది ఎక్సెల్ లో కూడా ఫీడింగ్ టాప్సే చూపిస్తున్నాము.
ఓకే.
నెక్ వచ్చేసి ఇట్లా రౌండ్ నెక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ కూడా ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి. హ్యాండ్స్ కూడా మనకి ఇలా గోట్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట.
నెక్ కూడా ప్రొవైడ్ చేశారు, డ్రెస్ బార్డర్ కూడా ప్రొవైడ్ చేశారనమాట.
ప్రొవైడ్ చేస్తారు. ఇది విడ్త్ వచ్చేసి ఫార్టీ విడ్త్ అయితే వస్తుంది అనమాట. అందులోనే ఎక్సెల్ లోనే కలెక్షన్ ఉంది మేడం, ఇంకా చూయిద్దాము.
ఓకే అండి. ఇవన్నీ కూడా మనకి ఫీదర్ అంటే మనకు వచ్చరికి మదర్ టాప్స్, ఫీడింగ్ టాప్స్ అనమాట.
ఇది వచ్చేసి బేబీ పింక్.
ఇవి ఎంత పడతాయి మేడం ప్రైజు?
అవునండి, ఇవి కూడా సేమ్ మేడం, థౌజండ్కి త్రీ.
థౌజండ్కి. ఇప్పుడు ఎవరైనా సెలెక్ట్ చేసుకునేటప్పుడు అవే సెలెక్ట్ చేసుకోవాలి, ఇవే లేదంటే రెండిట్లో కలిపి కూడా త్రీ తీసుకోవచ్చా?
రెండిట్లో కలిపైనా తీసుకోవచ్చు మేడం, ఎలా అయినా తీసుకోవచ్చు.
ఓకే.
కాకపోతే థౌజండ్కి అయితే తీసుకోవాలి కంపల్సరీ.
ఓకే.
ఇది వచ్చేసి ఎల్ సైజ్ మేడం. మనం ఇందాక ఒకటి మిస్ చేసాం, అందుకు చూపించాను కలంకారీలో. ఇవన్నీ కూడా ఎక్సెల్ సైజే. ఇది నావీ బ్లూ కలర్.
బా భలే ఉంది సైజ్. ఎక్సెలా మేడం?
ఎక్సెల్ మేడం ఇవన్నీ. ఎక్సెల్ అయినా కానీ ఫార్టీ టూ విత్ అయితే వస్తుంది కంపల్సరీ.
అవును,
ఇది వచ్చేసి గ్రీన్, అసలు చాలా బాగుంది.
గ్రీన్.
విత్ చూడండి అసలు చాలా ఉంది ఫ్రీగా. కొంచెం డబుల్ ఎక్సెల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు.
అవును అవును. Srilakshmi fashions and matching centre అండి, మన Guntur city market and shop number వచ్చి రెండు వందల పంతొమ్మిది. వైట్ అండ్ మనకి రెడ్ కలర్ అంటే pink colour combination, bandhani design అనమాట. డిజైన్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. పింక్.
ఆనియన్ పింక్, ఈ పింక్ కూడా అసలు కలెక్షన్ అంటే క్వాలిటీ వైజ్ అయితే అసలు చాలా బాగుంటుంది మేడం. మంచి రాణి కలర్ అన్నమాట.
అవునవును. క్రీమ్ కలర్ మీద మనకి మల్టీ కలర్ కాంబినేషన్.
ఇది కూడా ఎక్సెల్ సైజ్ మేడం. ఎక్సెల్లో అయితే చూపించేసాం కదా, డబుల్ ఎక్సెల్ చూపిద్దాం.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చేసి double X L size madam. Size అయితే మారింది, డబుల్ ఎక్సెల్ కాబట్టి ఫార్టీ ఫోర్ విత్ అయితే వస్తుంది అనమాట. ఇది ఇవి కూడా మదర్ టాప్స్, జిప్స్ అయితే ఇలా ఉంటాయి అనమాట. కానీ మదర్ టాప్స్ లో అసలు కనిపించవు అనమాట, ఏమాత్రం కనిపించవు. ఇది క్వాలిటీ వైజ్ కూడా అసలు చాలా బాగుంటాయండి.
విత్ కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. డబల్ ఎక్స్ఎల్ సైజ్లో మనకి ఫీడింగ్ టాప్స్ అయితే షేర్ చేస్తున్నారు. మంచి రెడ్ కలర్ కాంబినేషను, హాఫ్ వరకు మనకి బార్డర్లో హాఫ్ వరకు వర్క్ వచ్చింది. అండ్ మనకి నెక్ కూడా అనమాట, మిడిల్లో కూడా మనకి అంతా కూడా అంటే ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ ప్రింట్స్ అనేది ప్రొవైడ్ చేశారు. చాలా బాగుంది. వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి ద్రాక్ష కలరు.
మదర్ టాప్ లో కూడా నైరా వచ్చింది మేడం.
అవునవునవును, అస్సలు పొరపాటున కూడా లుక్ మదర్ టా.
మదర్ టాప్ లో కూడా నైరా వచ్చింది. కొంచెం డిజైన్స్ కావాలనుకునే వాళ్ళైతే చక్కగా తీసుకోండి.
మేడం ఇది మధ్యలో ఎలా వస్తాడా మేడం అడ్జస్ట్మెంటు?
అవునండి, ఇలా వస్తుంది.
ఓకే.
సీ బ్లూ
ఈ బ్లూ అయితే అసలు చాలా బాగుంది.
చాలా బాగుంది. అది కూడా అందులో టూ ఎక్స్ఎల్ సైజు. నెమలి పింఛం గ్రీన్ అండి.
ఇవన్నీ ఫీడింగ్ టాప్స్ ఏనండి. బెస్ట్ క్వాలిటీ అయితే చూపిస్తున్నాము, చక్కగా యూస్ చేసుకోండి. అంటే ఈ కలర్ లో ఒకటి ఓపెన్ చేసాం కదా మేడం, ఇది కొంచెం డిజైన్ అయితే చేంజ్ అవుతుంది.
ఓకే,
వైన్ కలర్, ఇది కూడా మనకి అడ్జస్టబుల్ వస్తుంది ఇలాగా.
అడ్జస్టబుల్.
ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది.
మళ్ళీ పైగా ఆలియా నైరా.
నైరా నైరా వస్తుందండి ఇట్లా థౌజండ్కి త్రీ.
థౌజండ్కి త్రీ.
వీటిల్లో కొన్ని పీసెస్ అయితే మిక్సింగ్ ఉన్నాయి మేడం, అంటే డబుల్ పీసెస్ అట్లా వచ్చినవి కూడా ఉన్నాయి, వేరే సైజెస్లో ఉన్నాయి కూడా ఉన్నాయి అన్నమాట.
గ్రీన్.
గ్రీన్ ఇవన్నీ కూడా డబుల్ ఎక్స్ఎల్లో కలెక్షన్ మేడం.
ఇది సైజ్ మేడం?
ఇది సైజు డబుల్ ఎక్స్ఎల్ ఉంది మేడం, కానీ ఎక్స్ఎల్ అయితే బాగుంటుంది. ఎక్స్ఎల్ వాళ్ళు అయితే తీసుకోవచ్చు. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, ఇట్లా ఫోర్ కలర్స్ ఉన్నాయి,
ఓకే, blue, mustard, green, pink.
అట్లా four colours available madam. Last one ఇది మనకి ఇక్కత్ డిజైన్ అయితే వస్తుంది, ప్యూర్ రేయాన్లో అయితే వస్తుంది అనమాట.
Okay, family
చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ అయితే అసలు చాలా బాగుంది. డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఫీడింగ్ టాప్స్ చూపించాం, అలాగే డైలీ వేర్ టాప్స్ కూడా చూపించాము.
ఎక్సెల్లో డబుల్ ఎక్సెల్లో టూ సైజెస్లో feeding tops, mother tops share చేసాము. అలానే ఎమ్, ఎల్, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్లో నార్మల్ పార్టీ వేర్ డ్రెస్సెస్ చూపించాము. ఏవైనా కూడా మనకి థౌజండ్కి త్రీ ఏ కలెక్షన్ అయినా.
థౌజండ్కి త్రీ అండి. క్వాలిటీ వైజ్ అయితే అసలు చాలా బాగుంటాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. చక్కగా ఈ వీడియోని అయితే యూజ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Thank you అండి.